వచ్చే ఎన్నికల్లో కూటమికి షాక్ తప్పదు అని సంకేతాలు వస్తున్నాయి. సర్వేల్లో సైతం ప్రతికూల ఫలితాలు వస్తున్నాయి. క్షేత్రస్థాయిలో ఇబ్బందులు కూడా అదే మాదిరిగా ఉన్నాయి. ముఖ్యంగా tdp ఎమ్మెల్యేలపై రోజు రోజుకు వ్యతిరేకత పెరుగుతోంది. ఆ పార్టీ ఎమ్మెల్యేలు ఇసుక, మద్యం మాఫియాలో కూరుకుపోతున్నారు. వారి వల్లే వ్యతిరేకత పెరుగుతోందని హైకమాండ్ భావిస్తోంది. అందుకు భిన్న పరిస్థితి ఎమ్మెల్యేల్లో ఉంది. ఎన్నికల్లో మాతో డబ్బులు కట్టించుకున్నారని, ఖర్చు పెట్టారని, అలా పెట్టిన సొమ్ము తిరిగి తెచ్చుకుంటామంటే అడ్డుపడుతుండడంపై అధిష్టానంపై ఆగ్రహంతో ఉన్నారు ఎమ్మెల్యేలు. శ్రీకాకుళం నుంచి అనంతపురం జిల్లా వరకు ప్రతి జిల్లాలో ఎమ్మెల్యేల పనితీరు రోజు రోజుకు వివాదాస్పదమవుతోంది. కొందరైతే క్రమశిక్షణ కట్టుదాటుతున్నారు, don't care అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. మరికొందరు అధికారంలో ఉన్నప్పుడే ఎంతో కొంత వెనుకేసుకోవాలన్న భావనతో ఉన్నారు. ఇంకొందరైతే ఎలాగూ టికెట్ రాదు, ఇచ్చినా గెలవలేం కూడా, ఆపై పార్టీ సైతం అధికారంలో రాదు, అటువంటప్పుడు ఏం పీక్తారులే అన్నట్టు వ్యవహరిస్తున్నారు. అందుకే శృతి మించి అవినీతికి పాల్పడుతున్నారు. మద్యం వ్యాపారం వద్దన్నారు, ఇసుకలో తలదూర్చొద్దన్నారు. మరి మేము ఆదాయం తెచ్చుకోవడం ఎలా అనేది ఎక్కువ మంది ఎమ్మెల్యేల నుంచి వస్తున్న ప్రశ్న. పెద్ద నేతలతో పాటు మంత్రులు అన్నీ చేసుకోవచ్చు, తాము చేసుకుంటే తప్పు అన్నట్లు ఉన్నారు ఎమ్మెల్యేలు. పైగా పది నుంచి పన్నెండు కోట్ల రూపాయలు ఎన్నికల్లో డిపాజిట్ కట్టించుకున్నారని, మరది ఎప్పుడు సంపాదిస్తామంటున్న వారు కూడా ఉన్నారు. నదీ పరివాహక ప్రాంతాల్లో ఉన్న ఎమ్మెల్యేలకు ఇసుక ఆదాయం వనరుగా మారిపోయింది. కంకర ఉన్న చోట కొండలను తవ్వేస్తున్నారు. సొంత వారితో మద్యం షాపులను దక్కించుకున్నారు. ఇలా ఎవరికి నచ్చినట్టు వారు వ్యవహరిస్తున్నారు. సీఎం చంద్రబాబు ఆదేశాలు ఎల్లో మీడియా వరకే పరిమితం. క్షేత్రస్థాయిలో tdp లో ఎవరికి వారే యమునా తీరే అన్నట్టు ఉన్నారు. అటు జిల్లాలో మంత్రులకు ఎమ్మెల్యేలు పడ్డం లేదు. అసలు ఎంపీలు ఎందుకు ఉన్నారో తెలియడం లేదు. ఈ పరిస్థితుల్లో లోకేష్ ఇప్పుడు పార్టీని గాడిలో పెట్టే ప్రయత్నం మొదలుపెట్టారు. ప్రస్తుతం ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలకు అధ్యక్షులను నియమించారు. ఇప్పుడు వారి పేరుతో ప్రతి పార్లమెంటరీ రివ్యూ మొదలుపెట్టారు లోకేష్. ఎవరైతే క్రమశిక్షణ కట్టు దాటుతున్నారో, అవినీతి ఆరోపణలు వచ్చాయో వారితో లోకేష్ నేరుగా మాట్లాడతారట. మరి లోకేష్ ప్రయత్నాలు ఎంతవరకు వర్కౌట్ అవుతాయో చూడాలి. అయితే ప్రమాదకర నివేదికలు రావడంతోనే లోకేష్ ఇప్పుడు ఎంటర్ అయినట్లు తెలుస్తోంది. ఇకనైనా ఆ ఎమ్మెల్యేలు గాడిన పడతారా లేదా అనేది చూడాలి.